Welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 20వ భాగాన్ని వినేద్దాం. అప్పుడే ఫ్రెండ్స్తో కలిసి అదే రెస్టారెంట్కి వచ్చిన విశ్వ నీరజ్ చేతిలో ఉన్న శిశిర్ని చూసి ఎవరితను, శిశిర్ ఇతని దగ్గర ఎందుకున్నాడు అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. విశ్వ వెళ్ళేసరికి నీరజ్, శిశిర్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. నీరజ్ వాళ్ళు ఎగ్జిబిషన్కి వెళ్ళేసరికి దివి అక్కడ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. హాయ్ దివి, ఎంతసేపు అయింది వచ్చి? నిన్ను వెయిట్ చేయించినట్లున్నానే, సారీ, ట్రాఫిక్ వల్ల బాగా లేట్ అయింది మాకు అన్నాడు నీరజ్. పర్వాలేదులే నీరజ్, అయినా ఇప్పుడు సార్కి ఎగ్జిబిషన్ కావాలంటనా అంది శిశిర్ని ఓరగా చూస్తూ. దివి ఏమంటుందో అని భయపడి శిశిర్ నీరజ్ వెనక దాక్కున్నాడు. ఏంటి దివి, నువ్వు చిన్నపిల్లాన్ని ఇలా భయపెడుతున్నావు, ఇదేమన్నా బాగుందా అన్నాడు నీరజ్. వాడు నాకు భయపడతాడా, జోక్ చేయకు నువ్వు, సరే పదండి లోనికి వెళ్దాం అంది దివి. నీరజ్ వెళ్ళి ఎంట్రీ పాస్ తెచ్చాక ముగ్గురు కలిసి లోనికి వెళ్ళారు. శిశిర్ అక్కడ బాగా ఎంజాయ్ చేశాడు. దివి వద్దన్నా వినకుండా నీరజ్ శిశిర్కి చాలా టాయ్స్ కొనిచ్చాడు. శిశిర్ వాటిని చూసి చాలా సంబరపడిపోయాడు. ఎగ్జిబిషన్ మొత్తం తిరిగారు ముగ్గురు. అక్కడున్న జైంట్ వీల్ చూసి చాలా బాగా అట్రాక్ట్ అయ్యాడు శిశిర్. అంకుల్, మనం కూడా అది ఎక్కుదామా అని అడిగాడు నీరజ్ని. ఓకే, దాందేముంది, జైంట్ వీల్ ఎక్కడం నాకు కూడా ఇష్టమే, ఇప్పుడే వెళ్ళి టికెట్స్ తెస్తా అన్నాడు నీరజ్. వాడు అడగడం నువ్వు ఓకే చెప్పడం ఏంటి నీరజ్, ఇప్పుడేమీ వద్దు, శిశిర్ భయపడతాడు, ఇంటికి వెళ్ళిపోదాం పదా అంది దివి. భయపడేవాడు అయితే ఎందుకు అడుగుతాడు దివి, నాకు తెలిసి తను కాదు భయపడేది నువ్వు. ఒకవేళ నీకు భయంగా ఉంటే నువ్వు ఇక్కడే ఉండు, మేమిద్దరం వెళ్తాం అన్నాడు నీరజ్. నాకు భయమా అని మీకు చెప్పానా? నాకేం భయం లేదు, నేను కూడా వస్తాను అంటూ వాళ్ళతో పాటు వెళ్ళింది దివి. ముందు ధైర్యంగా ఉంది కానీ జైంట్ వీల్ తిరగడం స్టార్ట్ చేశాక దివికి చాలా భయం వేసింది. జైంట్ వీల్ పై నుంచి కిందికి వచ్చేటప్పుడు గట్టిగా కళ్ళు మూసుకుని ఒక చేత్తో శిశిర్ని మరొక చేత్తో నీరజ్ని పట్టుకుంది. దివి పరిస్థితి చూసి ఇద్దరూ నవ్వుకున్నారు. జైంట్ వీల్ తెగాక నీరజ్, శిశిర్ దివిని చూసి పడి పడి నవ్వారు. ఓయ్, ఎందుకలా నవ్వుతున్నారు, ఆపండిక, నా కోపం తెప్పించొద్దు అంది దివి. మరి లేకపోతే ఏంటి దివి, నవ్వకుండా ఏం చేయమంటావు, చిన్న పిల్లాడు కూడా భయపడలేదు, నువ్వు తెగ భయపడిపోయావు అన్నాడు నీరజ్. చాలే నన్ను ఏడిపించింది, ఇక వెళ్దాం పదండి అంది. దివి, ఒక చిన్న రిక్వెస్ట్, అమ్మ నిన్ను ఇంటికి తీసుకురమ్మంది, నీకు ఇష్టమైతే అంకుల్కి కాల్ చేసి చెప్తా అన్నాడు నీరజ్. ఇందులో కాదనడానికి ఏముంది, డాడీకి నేను చెప్తాలే, తప్పకుండా వెళ్దాం అంది దివి. Thanks దివి అన్నాడు నీరజ్. ఫ్రెండ్షిప్లో థ్యాంక్స్లు సారీలు ఉండకూడదు నీరజ్. ఓ అవును కదా, ఇంకెప్పుడు ఇది రిపీట్ అవ్వదులే అన్నాడు నీరజ్. గుడ్ అని శిశిర్ని ఎత్తుకుంది దివి. ముగ్గురు కలిసి కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళారు. అప్పటి వరకు వాళ్ళ వెనకే ఉన్న విశ్వ దివి నీరజ్తో క్లోజ్గా ఉండడం చూసి కోపంతో అతని ముఖం ఎర్రబడింది. అసలు ఇదేమనుకుంటుంది, ఇప్పుడే దీనికి నేనేంటో చూపిస్తా అని దివి దగ్గరికి వెళ్ళి ఆమెను కారు ఎక్కనివ్వకుండా అడ్డుగా నిలబడ్డాడు. విశ్వాను సడన్గా అక్కడ చూస్తున్న దివి, నువ్వేంటిక్కడ, అడ్డులే, మేం వెళ్ళాలి అంది. ఎక్కడికే వెళ్ళేది, ముందు నాకు సమాధానం చెప్పి అప్పుడు ఇక్కడి నుండి కదులు అన్నాడు.
హే మిస్టర్, ఆడవాళ్ళతో ఎలానైనా మాట్లాడేది, అసలు ఎవరు నువ్వు అన్నాడు నీరజ్. ఆ క్వశ్చన్ నేనే నిన్ను అడగాలి. నా భార్యతో నా కొడుకుతో నీకు పనేంటి, నువ్వెందుకు వాళ్ళతో ఉన్నావు అన్నాడు విశ్వ. విశ్వ అలా మాట్లాడేసరికి దివి షాక్ అయింది. అంటే ఇతను దివి హస్బెండ్నా అని మనసులో అనుకుని దివిని చూస్తాడు నీరజ్. ఏంటి మిస్టర్, ఆన్సర్ చెప్పకుండా తనని చూస్తారు, ఏ తను చెప్తే కానీ నమ్మరా అన్నాడు విశ్వ. అదేం లేదు బ్రదర్, నాకు మీ గురించి మొత్తం తెలుసు. ఇక తను చెప్పడానికి ఏముంది, నేను ఎవరు అన్నారు కదా, నేను తన ఫ్రెండ్ని, నా పేరు నీరజ్. తను ఏదో తప్పు చేసినట్లు ఎందుకలా నిలదీస్తున్నారు? ఒక అమ్మాయి తన ఫ్రెండ్తో బయటికి రావడం తప్పేం కాదు కదా. అయినా మీకు తనపై ఏ హక్కు ఉందని ఇలా ఆవేశపడుతున్నారు? ఆమెకు తాళి మాత్రమే కట్టారు మీరు. ఆమె భర్త స్థానంలో ఉండి ఆమె బాధ్యతను ఏనాడైనా స్వీకరించారా? ఇప్పుడు ఆమెను ప్రశ్నించడానికి ఆమెకు కానీ ఆమె బిడ్డకు కానీ మీరు ఏం చేశారని వాళ్ళని శాసించడానికి అన్నాడు నీరజ్. నీరజ్ అతనితో మాటలేంటి, మనం వెళ్దాం పదా అంది దివి. నువ్వు ఆగు దివి, నేను మాట్లాడాల్సింది ఇంకా ఉంది అని విశ్వాన్ని చూస్తూ, ఏంటి సార్ మౌనంగా ఉన్నారు, నేను అడిగిన వాటికి జవాబు చెప్పండి అన్నాడు నీరజ్. నేను ఎవరికీ జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళపై హక్కు నాకుంది అంటూ దివి చేయి పట్టుకుని తనతో తీసుకెళ్లబోయాడు. వదులు విశ్వ, ఎక్కడికి తీసుకెళ్తున్నా అంది దివి. ఏ చెప్తే కానీ రావా అన్నాడు విశ్వ. శిశిర్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. తల్లిదండ్రులు ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్నాడు. అది గమనించిన దివి, విశ్వ ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, మమ్మల్ని వెళ్ళనివ్వు, శిశిర్ గురించి కూడా ఆలోచించు అంది. విశ్వ దివి చేతిని వదిలిపెట్టి ఆమె చేతిలో ఉన్న శిశిర్ని తీసుకుని తన కారు దగ్గరికి వెళ్ళాడు. దివి అతని వెనకే వెళ్ళబోతే, నువ్వు ఇక్కడే ఉండు, నేను శిశిర్తో మాట్లాడాలి అన్నాడు. అది కాదు విశ్వ అని దివి ఏదో చెప్తున్నా వినకుండా శిశిర్ని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టాడు. శిశిర్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నాడు. ఏంటి నాన్న నాతో మాట్లాడవా అన్నాడు విశ్వ అతన్ని బుజ్జగిస్తూ. అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. డాడీ మీద కోపం వచ్చిందా? సరే ఒక్కటి అడుగుతాను చెప్పు, నీకు నాతో ఉండడం ఇష్టమేనా? I mean నువ్వు నాతో పాటు మన ఇంట్లో ఉంటావా అన్నాడు విశ్వ. నో డాడ్, నాకు అమ్మ దగ్గర ఉండడమే ఇష్టం, నేను వెళ్ళిపోతా అన్నాడు కారు డోర్ తీస్తూ. శిశిర్ అలా అనేసరికి విశ్వ ఇంకేం మాట్లాడలేకపోయాడు. శిశిర్ వెళ్తుంటే చూస్తూ ఉండడం తప్ప ఇంకేమీ చేయలేకపోయాడు. శిశిర్ పరుగున వెళ్ళి దివిని హత్తుకున్నాడు. దివి శిశిర్ని ఎత్తుకుని విశ్వాన్ని చూస్తూ కారులో కూర్చుంది. నీరజ్ కార్ డ్రైవ్ చేస్తూ, ఈ విశ్వ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? నువ్వు వద్దు అనుకుని వెళ్ళినవాడు మళ్ళీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? అతనికి అసలు ఏం కావాలి అన్నాడు. విశ్వాకి శిశిర్ కావాలి నీరజ్ అంటూ లాస్ట్ టైం అతని ఆఫీస్లో తనతో మాట్లాడింది చెప్పింది. ఓ అంత జరిగిందా? మరిప్పుడు శిశిర్ని తనలో తీసుకెళ్ళి మళ్ళీ ఎందుకు వదిలిపెట్టాడు అన్నాడు నీరజ్. నాకు కూడా అదే డౌట్ నీరజ్ అని తన పక్కన కూర్చొని బయటకు చూస్తున్న శిశిర్ని ఒడిలో కూర్చోబెట్టుకుని, శిశి కన్నా డాడీ నీతో ఏం మాట్లాడారు అంది. శిశిర్ వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్ మొత్తం చెప్పాడు.
అది విన్న దివి శిశిర్ని హత్తుకుని, ఈ అమ్మ కోసం నువ్వు ఇన్ని రోజులు కావాలని పరితపించిన తండ్రి ప్రేమను వదులుకున్నావా? ఇంత చిన్న వయసుకి నీకంత ఆలోచన శక్తి ఎలా వచ్చిందనుకుంది మనసులో. మంచి పని చేశావు శిశిర్, ఇప్పుడైనా అతనికి తన తప్పు తెలుస్తుంది అన్నాడు నీరజ్. వాళ్ళు మాటల్లో ఉండగానే నీరజ్ వాళ్ళ ఇల్లు వచ్చింది. దివిని శిశిర్ని లోనికి తీసుకెళ్లాడు. అప్పటికే నీరజ్ తల్లి గాయత్రి గారు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు లోనికి రావడం చూసిన గాయత్రి గారు, ఏంటి నీరజ్ ఇంత లేట్ అయింది అన్నారు. సారీ మా, నీకు ఇక్కడ ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా, ఇంతకీ తనే దివి అన్నాడు నీరజ్. నాకు తన ముందే తెలుసు, గుడిలో కలిసాను ఒకసారి, ఎలా ఉన్నావమ్మా అన్నారు గాయత్రి గారు దివిని చూస్తూ. నేను బాగున్నానంటీ, మీరెలా ఉన్నారు అంది దివి. ఇదిగో వీడు పెట్టే టెన్షన్లు భరిస్తూ ఇలా ఉన్నాను అన్నారు గాయత్రి గారు. అమ్మా నిన్ను నేనేం టెన్షన్ పెడుతున్నాను, దివి నిజమనుకుంటుంది, ఇదిగో వీడే మా జూనియర్, ముందు వీణ్ణి పరిచయం చేసుకో అని శిశిర్ని చూపించాడు నీరజ్ టాపిక్ డైవర్ట్ చేస్తూ. గాయత్రి గారు శిశిర్ని ఎత్తుకుని, బాబు చాలా ముద్దుగా ఉన్నాడు, అచ్చం తల్లి పొలకే అంటూ శిశిర్ని ముద్దు చేశారు. మీరిద్దరూ మాట్లాడుతుండండి, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అని నీరజ్ తన గదికి వెళ్ళిపోయాడు. గాయత్రి గారు నీరజ్ గురించి చెప్తుంటే వింటూ ఉంది దివి. శిశిర్ నీరజ్ కొనిచ్చిన టాయ్స్తో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి నీరజ్ ఫాదర్ కళ్యాణ్ గారు వచ్చారు. దివి ఆయన్ని కూడా పలకరించింది. నీరజ్ వచ్చాక అందరూ కలిసి భోజనం చేశారు. దివి వెళ్తాను అంటే గాయత్రి గారు, ఈ టైంలో ఎందుకమ్మా, రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు కదా అన్నారు. డాడీ ఎదురు చూస్తూ ఉంటారు, నానమ్మకి శిశి లేకపోతే అస్సలు తోచదు అంది దివి. మీ నాన్నగారికి అంకుల్ ఫోన్ చేసి చెప్తారులే, కావాలంటే మీ నాన్నమ్మతో నేను మాట్లాడతా, నువ్వు ఈ పూటకి ఇక్కడే ఉండు అని అన్నారు గాయత్రి గారు పట్టుబడుతూ. ఇక తప్పేదేమీ లేక సరే అంది దివి. అమ్మా శిశిర్ నా దగ్గర ఉంటాడులే, నువ్వు దివిని నీ రూమ్కి తీసుకెళ్ళు అని శిశిర్ని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు నీరజ్. గాయత్రి గారు దివిని ఆమె గదికి తీసుకెళ్లారు. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఎప్పటికో నిద్రపోయారు. గాయత్రి గారు ఉదయాన్నే నిద్రలేచి వంటింట్లోకి వెళ్ళేసరికి నీరజ్ అక్కడ ఏదో ప్రిపేర్ చేస్తున్నాడు. పొద్దున్నే కిచెన్లో ఏం చేస్తున్నావు నీరజ్? కాఫీ కావాలంటే నన్ను లేపాల్సింది, నేను చేస్తాను కదా అన్నారు గాయత్రి గారు. నీరజ్ గాయత్రి గారికి కాఫీ ఇస్తూ హ్యాపీ మదర్స్ డే మామ్ అన్నాడు. ఓ ఈరోజు మదర్స్ డేనా అన్నారు గాయత్రి గారు కాఫీ సిప్ చేస్తూ. అవును మామ్, ఈరోజంతా నీకు ఫుల్ రెస్ట్, ఎప్పుడు మా కోసం కష్టపడుతూ ఉంటావు కదా, ఈ ఒక్కరోజు నీకోసం నేను కష్టపడతా, చెప్పు నీకేం కావాలో, నువ్వు ఆర్డర్ వేస్తూ ఉండు, నీకు నేను అన్నీ చేసి పెడతా అన్నాడు నీరజ్. అబ్బో నా కొడుకు వంటలు కూడా చేస్తాడా, ఎప్పుడు నేర్చుకున్నావురా ఇవన్నీ అన్నారు గాయత్రి గారు. అమెరికాలో ఎప్పుడైనా మన ఫుడ్ తినాలనిపించినప్పుడు నేనే చేసుకునేవాడినమ్మా, యూట్యూబ్లో చూసి అలా అలవాటైంది. ఇంతకీ నీకేం కావాలి అన్నాడు నీరజ్. అవన్నీ వదిలేరా, నేను చేస్తాను, నువ్వు వెళ్ళు అన్నారు గాయత్రి గారు.
ఈరోజు నేను ఎవ్వరి మాట విన్ను, నీకు ఈరోజు రెస్ట్ అని చెప్పాను కదా, వెళ్ళి హాల్లో కూర్చో అన్నాడు నీరజ్. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న శిశిర్, ఈరోజు మదర్స్ డేనా, అందుకని ఈరోజు మీరు ఈ పెద్ద ఆంటీకి రెస్ట్ ఇచ్చారా, అయితే నేను కూడా మామ్ కోసం ఏమైనా చేస్తా అన్నాడు. శిశిర్ మాటలకి నీరజ్ గాయత్రి గారు నవ్వుకున్నారు. నీరజ్ శిశిర్ని ఎత్తుకుని, ఏంటి జూనియర్, మీ అమ్మ కోసం నువ్వు వంట చేస్తావా, నీకు వంట చేయడం వచ్చా అన్నాడు నవ్వుతూ. శిశిర్ బుగ్గపై చేయి పెట్టుకుని చాలాసేపు ఆలోచించి ఏం గుర్తుకు రావడం లేదు అన్నాడు. నీకు గుర్తుకొచ్చేసరికి నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చేస్తుందిలే, ముందు నువ్వు వెళ్ళి మీ మామ్కి విష్ చేసిరా, ఈరోజు మీ మామ్కి మా మామ్కి కలిపి నేనే చేస్తా వంట అన్నాడు. ఓకే అంకుల్ అని పరుగున దివి దగ్గరికి వెళ్ళాడు శిశిర్. దివి ఇంకా నిద్రపోతూనే ఉంది. శిశిర్ ఆమె పక్కకు వెళ్ళి పడుకుని ఆమె మొహం నిండా కిస్ చేస్తూ ఉన్నాడు. దివి ఆ స్పర్శకి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. కళ్ళు తెరిచిన వెంటనే హ్యాపీ మదర్స్ డే మామ్ అని మళ్ళీ ఆమె బుగ్గపై కిస్ చేశాడు. Thank you నాన్న అంటూ దివి కూడా శిశిర్ని కిస్ చేసింది. అవును, నీకు ఈరోజు మదర్స్ డేని ఎవరు చెప్పారు అంది లేచి కూర్చుంటూ. నీరజ్ అంకుల్ చెప్పారు అని కిచెన్లో జరిగింది మొత్తం చెప్పాడు. అవునా అంటూ శిశిర్ని తీసుకుని హాల్లోకి వెళ్ళింది దివి. దివిని చూసిన నీరజ్, దివి నువ్వు కూడా అమ్మ దగ్గరే కూర్చో, నీకు కూడా కాఫీ తీసుకొస్తా అని వంటింట్లోకి వెళ్ళి ఆమెకు కాఫీ తీసుకొచ్చాడు. ఏంటి నీరజ్ ఇది, నేను చేసుకునేదానిగా కాఫీ అంది దివి. ఈరోజు మీరు ఏ పని చేయడానికి వీల్లేదు, నేను చెప్పింది చేయడమే మీ పని, మీరు టీవీ చూస్తూ ఉండండి, నేను వెళ్ళి పాయసం చేస్తేస్తా అన్నాడు. నేను కూడా అంకుల్కి హెల్ప్ చేస్తాను అని నీరజ్తో పాటు కిచెన్లోకి వెళ్ళాడు శిశిర్. ఇద్దరికిద్దరు సరిపోయారు అని నవ్వుకున్నారు దివి గాయత్రి గారు. శ్రీధర్ గారు కూడా పూజ గదిలో పూజ చేస్తున్న సత్యవతి గారి దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళకి నమస్కారం చేసి, హ్యాపీ మదర్స్ డే అమ్మా, నన్ను కని ఇంతటి వాడిని చేసినందుకు మీ రుణం తీర్చుకోలేను. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే, నువ్వు లేకపోతే నేను అనేవాడిని లేను అన్నారు శ్రీధర్ గారు. ఇందులో నేను చేసింది ఏముంది చెప్పు, నీ కృషి పట్టుదల నిన్ను ఇంత వాణ్ణి చేశాయి, నువ్వు ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి అని ఆయన్ని ఆశీర్వదించారు. అదేనమ్మా మీ గొప్పతనం, మా కోసం అంతా చేస్తారు, ఏమీ చేయనట్టే ఉంటారు. మా కోసం మీరు చేసిన త్యాగాలు బయటికి కనపడినివ్వరు. మా సంతోషంలో సంతోషాన్ని వెతుక్కుంటారు. మేం బాధపడితే మాకన్నా ఎక్కువ బాధపడతారు. అసలు నాకు ఒకటి అర్థం కాదు, ఎప్పుడు మా గురించే ఆలోచిస్తారు మీరు, మీ గురించి మీరు ఎప్పుడు ఆలోచిస్తారు? ఇన్ని సంవత్సరాలు నువ్వు నా ఇల్లు నా ఊరు అంటూ విజయవాడలోనే ఉండిపోయావు. నాకు ఒంట్లో బాగులేదని తెలిసి అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చావు. నా కోసమే కదమ్మా ఇదంతా చేశావు అన్నారు శ్రీధర్ గారు. నా పిల్లల కన్నా నాకు ఎవరు ఎక్కువ కాదు, మిమ్మల్ని చూసుకోవడం నా బాధ్యతరా. మీరు ఎంత పెద్దవారైనా నాకు ఇంకా చంటి పిల్లల కిందే లెక్క అన్నారు సత్యవతి గారు. ఆవిడ మాటలకి శ్రీధర్ గారు ఎమోషనల్ అయ్యారు.
దివి గాయత్రి గారు టిఫిన్ చేయడం అయ్యాక ఇద్దరికి చెరో కవర్ ఇచ్చి వెళ్ళి రెడీ అయ్యి రండి గుడికెళ్దాం అన్నాడు నీరజ్. ఏంటి నీరజ్ ఇవి అన్నారు గాయత్రి గారు. మీకోసం శారీస్ తెప్పించాను అన్నాడు నీరజ్. ఆంటీకి ఇచ్చావు బాగానే ఉంది, మళ్ళీ నాకెందుకు నీరజ్ అంది దివి. దివి నువ్వు ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి రెడీ అయ్యిరా, నేను జూనియర్ కూడా రెడీ అయి వస్తాం అని శిశిర్ని తీసుకుని తన గదికి వెళ్ళిపోయాడు. గాయత్రి గారు దివి రెడీ అయ్యి వచ్చాక నలుగురు కలిసి గుడికెళ్లారు. ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేశారు. సాయంత్రం వరకు బయటే గడిపారు. ఇక చీకటి పడడంతో దివిని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని వెళ్ళాడు నీరజ్. శ్రీమన్ ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన వెంటనే తల్లి గదికి వెళ్ళి ఆమె ముందు కేక్ ఉంచి, హ్యాపీ మదర్స్ డే మా, మార్నింగ్ నుంచి ఆఫీస్ టెన్షన్లో నీకు విష్ చేయడం మర్చిపోయా అన్నాడు. పర్వాలేదులే శ్రీ, ఇప్పుడు ఇదంతా ఎందుకు, అలసిపోయి వచ్చావు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిను అన్నారు వసుంధర గారు. అదేనమ్మా మీ గొప్పతనం, మేము మీ గురించి ఆలోచించినా ఆలోచించకపోయినా మీరు మా గురించే ఆలోచిస్తారు. నేను తింటాలే కానీ నువ్వు ముందు కేక్ కట్ చేయి అని ఆమెతో కేక్ కట్ చేయించాడు. తర్వాత ఆమెకి తను తీసుకొచ్చిన గిఫ్ట్ ఇచ్చాడు. ఎందుకు నాన్న ఇవన్నీ, నాకు ఇవి కాదు కావాల్సింది, మీరిద్దరు కలిసి త్వరలో మనవణ్ణి ఇవ్వాలి, అదే నాకు మీరిచ్చే పెద్ద గిఫ్ట్ అన్నారు వసుంధర గారు. ఆవిడ మాటలకి సహస్ర సిగ్గుపడుతూ, అత్తయ్య మీరడిగిన గిఫ్ట్ త్వరలోనే రాబోతుంది అంది. సహస్ర మాటల్లో భావం అర్థమైన ఆమెకి, ఏంటి సహస్ర నువ్వు చెప్పేది నిజమా అన్నారు వసుంధర గారు. అవునత్తయ్య, ఈరోజే కన్ఫామ్ అయింది, ఇంకా ఆయనకు కూడా చెప్పలేదు అంది సహస్ర. చాలా మంచి వార్త చెప్పావు తల్లి, ఈ సంతోషంలో నీకు ఏమైనా ఇవ్వాలి అంటూ లాకర్లో నుండి ఏదో బాక్స్ తెచ్చి సహస్రాకిచ్చారు వసుంధర గారు. అత్తయ్య ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంది సహస్ర. నాకు మనవణ్ణిస్తున్నందుకు ఇది నేనిచ్చే చిన్న కానుక, కాదనకు అంటూ ఆ బాక్స్లో ఉన్న హారం సహస్ర మెడలో వేసి, శ్రీ మీ ఆవిడికి ఈ హారం ఎలా ఉంది అన్నారు. శ్రీమన్ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటి వీడు సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోయాడు, వెళ్ళి చూడు ఏమైందో అన్నారు వసుంధర గారు. శ్రీమన్ ఎందుకు అలా ఉన్నాడో ఆమెకు అర్థమైంది. ఆయన సంగతి నేను చూసుకుంటాను, మీరు పడుకోండి, ఇప్పటికే లేట్ అయింది అని తన గదికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి శ్రీమన్ బాల్కనీలో నిలబడి ఉన్నాడు సీరియస్గా. ఏంటి శ్రీవారు దేనికో అలిగినట్లున్నారు, మీ అలకకు కారణం నాకు తెలుసు అంటూ అతన్ని వెనక్కి నుండి హ్యాక్ చేసుకుని, సారీ అండి, మీరు వచ్చాక ముందు మీకే చెప్దాం అనుకున్నాను, కానీ అత్తయ్య గారు అడిగేసరికి చెప్పాల్సి వచ్చింది అంది. అయినా శ్రీమన్ ఏమీ మాట్లాడకపోయేసరికి, ఏంటండి మాట్లాడరు, కారణం చెప్పాక కూడా మీకు కోపం పోలేదా, ఏం చెప్తే చేస్తే మీకు కోపం పోతుంది చెప్పండి, నాకు పాపను త్వరగా ఇస్తానంటే నా కోపం పోతుంది అన్నాడు శ్రీమన్ ఆమె వైపుకు తిరిగి. దానికి ఇంకా టైం ఉంది, మీరు కొంచెం ఓపిక పట్టాలి అంటూ అతని గుండెలపై తలానించి, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి, నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుండి మీరు ఎప్పుడు వస్తారా, మీకు ఈ విషయం ఎప్పుడు చెప్దామా అని మీకోసం వెయిట్ చేస్తున్నాను తెలుసా.
నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందిరా, తండ్రిని కాబోతున్నా అన్న ఫీలింగ్ చాలా కొత్తగా ఉంది. Thanks for your valuable gift అన్నాడు ఆమె ముందు మోకరిల్లి ఆమె పొట్టపై కిస్ చేస్తూ. సహస్ర అతని తల నిమురుతూ, అయినా మీరేంటి పాప అంటున్నారు, అత్తయ్య గారేమో మనవడు కావాలి అంటున్నారు అంది. ఎవరైతే ఏంటి, నాకు ఎవరైనా ఓకే, కానీ పాప అయితే ఇంకా హ్యాపీ, పుట్టేవాళ్ళు ఎవరైనా వాళ్ళు మన ప్రేమకు ప్రతిరూపాలు అన్నాడు. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యవండి, భోజనం వడ్డిస్తాను అని సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంటే శ్రీమన్ ఆమె చేయి పట్టుకుని ఆపి, ఈ సంతోషంలో నాకు ఆకలిగా లేదు, కాసేపు ఇక్కడే ఉందాం అన్నాడు. అలా వాళ్ళు పుట్టబోయే బిడ్డ గురించి కబుర్లు చెప్పుకుంటూ అక్కడే కూర్చున్నారు రాత్రంతా. పవిత్ర గారు హాల్లో కూర్చొని మాటి మాటికి మెయిన్ డోర్ వైపే చూస్తున్నారు. ఏంటి పవిత్ర, ఇక్కడ ఉన్న నన్ను పట్టించుకోకుండా అట్టే చూస్తున్నావు, ఏమైంది అన్నారు మధుకర్ గారు. విశ్వ నిన్నటి నుండి ఇంటికి రాలేదండి, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, వాడి ఫ్రెండ్స్కి కూడా కాల్ చేశా, ఎవరు వాడి గురించి తెలియదన్నారు, నాకెందుకో భయంగా ఉందండి అన్నారు పవిత్ర గారు. వాడేం చిన్న పిల్లాడు కాదు పవిత్ర, నువ్వు భయపడ్డానికి, ఏదో పని మీద వెళ్ళుంటాడులే, నువ్వు అనవసరంగా కంగారు పడకు, వాడే వచ్చేస్తాడు అన్నారు మధుకర్ గారు. అమ్మని కదా, నేను మీ అంత ధైర్యంగా ఉండలేను, పైగా ఈరోజు మదర్స్ డే, వాడు ఈరోజు ఎప్పుడూ మర్చిపోడు, విదేశాల్లో ఉన్నా సరే ఫోన్ చేసి విష్ చేసేవాడు, అలాంటిది ఇక్కడే ఉండి కూడా కనీసం ఈరోజు వాడు నాకు ఫోన్ కూడా చేయలేదు, ముందు మీరు వాడు ఎక్కడున్నాడో కనుక్కోండి అన్నారు పవిత్ర గారు కన్నీళ్ళతో. పవిత్ర, ఇప్పుడు ఎందుకు కన్నీళ్ళు, నేను వెళ్ళి చూస్తాను, నువ్వు టెన్షన్ పడకు అని కార్ కీస్ తీసుకుని బయటికెళ్లారు. ఆయన కార్ డోర్ తీసేంతలో ఇంటి ముందు కారు ఆగింది. ఆ కారు విశ్వాది కాదు మరెవరిది అనుకున్నాడు మధుకర్ గారు. కారు వచ్చిన సౌండ్ విని పవిత్ర గారు కూడా బయటకు వచ్చారు. దివి కారులో నుండి దిగి మత్తుగా మూలుగుతున్న విశ్వాన్ని బలవంతంగా కారులో నుండి దింపింది. ఏయ్ రాక్షసి, don't touch, నువ్వు నా శిశిర్ని నాకు దూరం చేశావు, I hate you devil, I hate you అన్నాడు ఆమె చేయి విడిపించుకుంటూ. అతను సరిగ్గా నిలబడలేకపోవడంతో పడిపోతారు అంటూ మళ్ళీ అతన్ని పట్టుకుంది. ఏంటండి చూస్తూ అలా నిలబడ్డారు, వెళ్ళి అమ్మాయికి సాయం చేసి వాని లోపలికి తీసుకురండి అన్నారు పవిత్ర గారు. మధుకర్ గారు విశ్వ దగ్గరికి వెళ్ళి విశ్వ చేయి ఆయన భుజంపై వేసుకుని నడిపిస్తూ ఇంట్లోకి తీసుకొస్తున్నారు. మరోపక్క దివి సపోర్ట్గా విశ్వాన్ని పట్టుకుంది. గుమ్మం దగ్గరకు వచ్చేసరికి దివి అడుగులు ఆగిపోయాయి. ఏంటమ్మా ఆగిపోయావు అన్నారు పవిత్ర గారు. ఇంతకు మించి లోనికి వచ్చే హక్కు నాకు లేదా అత్తయ్య, మీరు తీసుకెళ్ళండి అని విశ్వాన్ని వదిలి అక్కడే నిలబడింది. మధుకర్ గారు పవిత్ర గారు కలిసి విశ్వాన్ని తన గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టారు. ఏంటండి వీడు ఇలా తయారయ్యాడు, ఎప్పుడు లేనిది కొత్తగా ఏంటిదంతా, మీరు వీడి సంగతి చూడండి, నేను అమ్మాయితో మాట్లాడి వస్తాను అన్నారు పవిత్ర గారు. ఆవిడ వెళ్తూ ఉంటే విశ్వ ఆమె చేయి పట్టుకుని happy mother's day mom, I love you మా అన్నాడు విశ్వ. పవిత్ర గారు వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని విశ్వ చేతిని ముద్దాడి అక్కడి నుండి వెళ్ళారు. ఆవిడ కిందికి వెళ్ళేసరికి దివి కారు దగ్గరికి వెళ్తూ ఉంది. దివి కాస్త ఆగమ్మా అంటూ ఆవిడ దివి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా అప్పుడే వెళ్ళిపోతున్నావు, మమ్మల్ని పరాయి వాళ్ళు అనుకుంటున్నావా అన్నారు.
అదేం లేదత్తయ్య, శిశిర్ నా కోసం ఎదురు చూస్తుంటాడు అందుకే అంది దివి. అవును కదా, ఆ విషయమే మర్చిపోయాను. వాడిని చూసి చాలా రోజులైంది. ఎలా ఉన్నాడు? చక్కగా అందరం కలిసి ఉండాల్సిన వాళ్ళం. వాడి మూర్ఖత్వంతో ఇలా ఒకరికొకరం ఏమీ కాకుండా అయిపోయాం. మనవడి ఆలనా పాలనా చూడలేకపోతున్నాం అన్నారు పవిత్ర గారు బాధపడుతూ. ఆయన చేసిన దానికి మీరేం చేస్తారు అత్తయ్య, మీరు బాధపడకండి అంది దివి. అలా అని మిమ్మల్ని ఎదురుగా ఉంచుకుని మీకు దూరంగా ఉండలేం కదా తల్లి. మాకు కూడా ఉంటుంది కదా కొడుకు కోడలు మనవడితో కలిసి ఉండాలని. వాడి మనసు ఎప్పుడు మారుతుందో ఏమో. ఇంతకీ వాడు నీకు ఎక్కడ కనపడ్డాడు? నిన్నేమీ ఇబ్బంది పెట్టలేదు కదా అన్నారు. అదేం లేదత్తయ్య, గంట క్రితం ఎవరో నాకు ఫోన్ చేసి ఆయన నిన్నటి నుండి బార్లో ఉన్నారని వచ్చి తీసుకెళ్ళమని చెప్పారు. ఎంత కాదనుకున్నా మా మధ్య ఉన్న బంధం ఆయన దగ్గరికి వెళ్ళేలా చేసింది. చాలా thanks తల్లి. వాడు నిన్నటి నుండి ఇంటికి రాకపోయేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీ వల్ల మళ్ళీ ఇంటికి చేరాడు. ఎప్పుడు లేనిది వాడికి ఈ కొత్త అలవాటు ఏంటో అర్థం కావడం లేదు అన్నారు. ఆయన ఎందుకు ఇలా చేశారో రేపు లేచాక ఆయన్నే అడగండి. ఇక నేను వెళ్ళొస్తాను అత్తయ్య అని అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.